రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి vehicle to vehicle V to V communication సాంకేతికతను ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల రవాణా మంత్రులతో వార్షిక సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. V two V సాంకేతికత ద్వారా వాహనాలు ఒకదానితో ఒకటి వైర్లెస్ పద్ధతిలో నేరుగా సంభాషించుకుంటాయని గడ్కరీ తెలిపారు. సమీపంలోని ఇతర వాహనాల వేగం, లొకేషన్, బ్రేకింగ్, బ్లైండ్ స్పాట్లో ఉన్న వాహనాల గురించి డ్రైవర్కు రియల్ టైంలోనే సమాచారం అందుతుందని చెప్పారు. దీనివల్ల ప్రమాదాలను నివారించడానికి డ్రైవర్ తక్షణమే తగిన చర్యలు తీసుకోవచ్చని వివరించారు. దేశంలో ఏటా ఐదు లక్షల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, వీటి వల్ల సుమారు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారని గడ్కరీ ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో మోటారు వాహనాల చట్టానికి అరవై ఒక్క సవరణలను తేనున్నట్లు కేంద్ర మంత్రి ప్రకటించారు. బస్సుల్లో అగ్ని ప్రమాదాలను అరికట్టడానికి గడ్కరీ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై స్లీపర్ కోచ్ బస్సులను కేవలం ఆటోమొబైల్ కంపెనీలు లేదా కేంద్ర ప్రభుత్వ గుర్తింపు పొందిన తయారీ కేంద్రాల్లో మాత్రమే తయారు చేయాలని ఆదేశించారు.